iBomma చూస్తుంటారా?
ఆ, చూస్తానా
ఎప్పటి నుంచి చూస్తారు మీరు iBomma?
చూస్తానా ఒక ఫోర్ ఇయర్స్ వరకు అప్పటి నుంచి.
ఫోర్ ఇయర్స్ నుంచి.
ఆ.
ఆ.
కానీ బాగుంటుంది అది. కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఇట్లా పట్టుకున్నారని తెలిసింది.
ఆ, తెలిసిందా మీకు iBomma ఎవరైతే నిర్వాహకుడు ఉన్నాడో
తెలిసిందా?
అవును, తెలుసు.
ఇమ్మడి రవిని అరెస్ట్ చేసిర్రు?
అవును.
మీరు ఎట్లా ఫీల్ అయ్యారు ఆయన అరెస్ట్ చేసినాక ఏమనిపించింది?
కొ కొంత కాడికి ఏంటంటే
ఫీల్ అయింటే ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పట్టుకున్నారు కాన అది చట్టం గారికి అయితే ఇప్పుడు మొత్తం అది తప్పే అది.
ఉమ్,
కానీ ప్రజలకు ఎంత కాడికి అయినా న్యాయం చేసిండు. మధ్యతరగతి వాళ్ళు ఉంటారుగా, మధ్యతరగతి వాళ్ళకు ఉంటున్నప్పుడు వాళ్ళకు కొంచెం కాడ పైసలు ఉంటాయి, కొన్ని కాడ ఉండవు.
ఉమ్, ఉమ్,
ఆ, వాళ్ళకు రిలీజ్ మూవీ రిలీజ్ అయినప్పుడు ఒక టైంలో గంటలాగా ఐబొమ్మలా వచ్చేది.
ఉమ్. వస్తుంది. అవును.
అప్పుడు చూసేటోళ్ళు అందరూ, ప్రజలు, యూత్ చూసేటోళ్ళు అందరు, ఇంటి ఇంటికాడ నుంచి చూసేటోళ్ళు అందరూ.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడు మళ్ళీ పట్టుకున్నారుగా, కానీ అది తప్పైంది ఇప్పుడు.
ఉమ్, ఉమ్.
మరి
అంటే జనరల్గా దేనికి చూసేది బ్రో? అంటే అంటే థియేటర్కి కూడా వెళ్ళొచ్చు. పవన్ కళ్యాణ్ సినిమా
థియేటర్కి
థియేటరు
అయినా ప్రభాస్
వెళ్ళొచ్చు
అంటే ఇప్పుడు
సినిమా వచ్చినా పవన్ కళ్యాణ్ వచ్చినా పోవచ్చు థియేటర్కు, ఆప్షన్ ఉంది. కానీ ఐబొమ్మల్నే చూడడం అనేది ఎందుకు చాలా మంది ఎంచుకున్నారంటారు అసలు?
అంటే మధ్య తరగతులు ఉంటారు, పైసలు ఉంటారు కొంతమంది,
అంటే మధ్య తరగతి వాళ్ళు ఉంటారు, కొంతమంది పేదోళ్ళు ఉంటారు, థియేటర్కి పోరు.
ఉమ్,
ఆ, ఎంత లక్షలు లక్షలు కూడబెట్టి వాళ్ళు తీస్తారు. కానీ ఇప్పుడు పది రూపాయలు లేని వాళ్ళు కూడా ఉంటారు రోడ్డు పైన.
అవును. ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు చూస్తారు, ఫోన్లు ఉంటారు, ఈ ఫోన్లో కూడా చూస్తారు కదా. ఇప్పుడు పోయి థియేటర్లోనే చూడాలని రూల్స్ ఏం లేదు కదా. ఒక ధర ఉంటుంది, ఒక్కొక్క ధర లేదు.
ఉమ్, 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 అవును.
పైసలు అమౌంట్ ఉంటేనే కదా పోయేది.
ఉమ్,
అట్లా అని ఇంకా
దానివల్ల బెనిఫిట్ అయ్యేది కొంచెం.
ఉమ్, ఉమ్,
బెనిఫిట్ అయ్యేది కొంచెం. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది కూడా ఒక ఒక విధంగా చెప్తే iBomma చాలామందికి ఆదుకుంది, ఇది మాత్రం వాస్తవం.
ఉమ్, ఉమ్,
iBomma చాలామంది చాలామంది చెప్తున్న చిన్న పిల్లలు కూడా ఈ- ఈ కాలంలో
కానీ షూటింగ్ చేసేటప్పుడు బ్లాక్మెయిల్,
ఉమ్, ఉమ్, అవును.
మొత్తం ఐబొమ్మలోనే చూస్తున్నారు సినిమాలు, చాలామంది చూస్తున్నారు.
ఉమ్,
అని ఇది అరెస్ట్ చేసిరని మాకు కూడా కా- నిన్న మన తెలిసింది.
ఉమ్.
అది కూడా చాలా బాధాకరమైన
అంటే ఇప్పుడు దాని
కానీ చట్టం ప్రకారంగా మాత్రం అది తప్పేనా?
విషయం. అది తప్పే.
ఉమ్,
ఎంత బడ్జెట్ పెట్టి చేస్తారు కాబట్టి
చాలామంది చేస్తున్నారు, హీరోలు యాక్టర్స్లు అన్నీ చేసిర్రు, నిన్న
ఉమ్.
వాళ్ళ సైడ్ నుంచి కూడా తప్పే కొంచెం.
మొన్న చేసిర్రు కదా.
అంటే ఇప్పుడు జనరల్గా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్ అమెజాన్ ప్రైమ్ ఉంది, ఆహా ఉంది, నెట్ఫ్లిక్స్ ఉంది,
ఆహా, ఉంది మూవీ రూల్స్ ఉంది.
ఉమ్.
ఆ, ఇవి వీటిలో చూడొచ్చు కదా, ఇవి లీగల్గా ఆథరైజ్డ్ యాప్స్, ఇవి పర్మిషన్ తోటి వచ్చినాయి, వాటిలో కూడా చూడ చూడొచ్చు థియేటర్కి పోలేని వాళ్ళు అని చెప్పేసి కూడా అంటారు కదన్న.
ఉమ్.
ఆ- ఆ- అవి వాడకుండా ఈ ఐబొమ్మనే ఎందుకు వాడుతారు ప్రత్యేకంగా?
ఎందుకంటే ఆ- ఐ- అది ఇప్పుడు చెప్పారు కదా యాప్స్లు అనేది, ఆ, దాంట్లల్లో అమౌంట్ కట్టాలి, మినిమం రీఛార్జ్ చేసుకోవాలి.
ఆ, ఆ, అమెజాను. ఆ, ఉమ్,
Monthly recharge, one month, six month pack, one ఇయర్ది ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును.
అంత అమౌంట్ కూడా చాలా ఉంది.
కొంతమంది కాడ ఉంటాయి, ఉండవు.
ఉమ్,
అమౌంట్ కూడా చాలా చాలా టూ మచ్ ఉంటుంది దాంట్లో.
ఉమ్, ఉమ్, అవును.
ఒక్కొక్కరు మధ్యతరగతుల వాళ్ళు కట్టుకుంటారా అన్న?
ఉమ్, అవును.
కట్టుకోరు. అందుకే iBomma యూజ్ చేస్తారు, ఐబొమ్మలో చూస్తారు కంపల్సరీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది
మీకు ఎట్లా అనిపించింది ఫైనల్ ఒక మాట, ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసిర్రు ఆ, అంటే ఎట్లా అనిపించింది?
మాకైతే మాకైతే మాకైతే
ఏమైనా రాదు ఇప్పటి నుంచి అయితే రావు సినిమాలు రావు, iBomma సైట్ మొత్తం క్లోజ్ చేసిర్రు.
క్లో- క్లోజ్ చేసిరా అంటే ఎట్లా అంటే ఇప్పుడు మేము చూసేటోళ్ళం ఇప్పుడు, ఆ, మా మేము ఇగో ఆటో నడుపుకుంటాం.
ఆ, ఆ, చేసిర్రు, ఇక రావు. ఉమ్, ఉమ్,
కొంతమంది పేదోళ్ళు ఇట్లా పని చేసుకునేటోళ్ళు థియేటర్లు ఇట్లా పోన్లేని పరిస్థితులు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఆ పరిస్థితుల్లో కూడా ఇంకా ఏమి ఇంకా ఎవరు పోతారనే బాధలా కంపల్సరీ ఐబొమ్మల సినిమా డౌన్లోడ్ చేసి చూస్తారు, ప్రతి ఒక్కరు చూస్తారు ఇప్పుడు.
ఉమ్, ఉమ్. అవును. అవును.
అది మాత్రం వాస్తవమే అని మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం మేమైతే.
మళ్ళీ రావాలని. ఓకే.
ఓకే,
అంటే సి- టికెట్ రేట్లు ఎక్కువ ఉండడము, ఆ, థియేటర్కి వెళ్ళి ఒక కుటుంబం
చాలా రేటు ఉంది.
ఒక టికెట్ రెండు వందలు ఉంటాయన్న, ఒక ఐదు మంది ఒక ఐదు మంది
చూడలేకపోవడం, దానివల్లనే మీరు కావాలనుకుంటారు.
ఆ,
అంటే ఒక వెయ్యి రూపాయలు అవుతుంది.
అవును.
మధ్యతరగతిలో ఉంటాయా కొంచెం?
ఉమ్.
ఉండవు.
ఉమ్.
దానివల్ల కొంచెం యూస్ఫుల్ అయ్యేది.
ఉమ్.
ఇప్పుడు యూనివర్సిటీ మన దీని నుంచి ఇప్పుడు సినిమా తీస్తారు కాబట్టి, ఇంత బడ్జెట్ వేసి తీస్తారు కాబట్టి వాళ్ళకు కూడా నష్టమే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు సినిమా ఇవాళనే వచ్చింది కదా.
ఇట్లా చేయకుండా బ్లాక్మెయిల్గా తీయడం, ఐబొమ్మలో పెట్టడం, అది కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది.
ఉమ్. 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 ఉమ్.
కరెక్ట్, అది కూడా తప్పే.
ఉమ్.
ఇంత కాడికైతే ఇది చేసుకుంటున్నాము.
ఉమ్. ఓకే. మీరైతే మరి మీది మీ మీకు ఎట్లుంది బ్రో? అంటే ఒకవేళ ఇప్పుడు ఆయన మళ్ళీ కావాలని ఉందా?
మాకు ఐబొమ్మ ఒకటి.
ఒకవేళ ఎట్లా ఉంది మీకు ఆలోచన?
ఇప్పుడు అన్నిటికీ అంటే కావాలని అనిపిస్తుంది అంది. ఇప్పుడు మొత్తం పాజిటివ్గానే ఉందన్న మొత్తం అందరి సైడు.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇప్పుడు ఏందో మరి కోర్టులో ఏం చేస్తారో వాళ్ళకే ఇంకా చూపిస్తాను.
ఓకే. ఇప్పుడు వాళ్ళు కూడా ఒక మెసేజ్ పెట్టారు అనమాట ఐబొమ్మ తరపున కూడా, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని ఆదరించారు, ఇక నుంచి మేము ప్రచారం చేయలేకపోతున్నాం, సినిమాలు అప్లోడ్ చేయలేకపోతున్నాము, దానికి మేము చింతిస్తున్నాము, మమ్మల్ని ఆదరించినందుకు కూడా కృతజ్ఞతలను కూడా వాళ్ళు స్పెషల్గా తెలియజేసుకుంటారు వాళ్ళు అసలు.
అవును
ఆ, ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఆదరించారు అని చెప్పేసి.
అవును,
కాకపోతే ప్రొడ్యూసర్లు ఏంటంటే మాకు ఇరవై రెండు వేల కోట్ల నష్టం చేసిర్రు అని చెప్పేసి అన్నారు.
కోట్లు నష్టం చేసిరని వాళ్ళ సైడ్ నుంచి పట్టుకున్నారు వాళ్ళ స్వయంగా
ఆ, అంటే ఈ- దీనికి ఏం చెప్తారు? ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు కూడా ప్రమోషన్ చేస్తారు
ప్రమోషన్
ఓకే.
కదన్న బెట్టింగ్ యాప్స్, దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు అంటే ప్రమోషన్లు చేసిరు,
వాళ్ళు ప్రమోషన్ బెట్టింగ్ చేసింది కూడా ప్రజలకు తప్పేనా? అది ప్రజలకు
ఉమ్,
యాక్టర్స్లని కాదు, చాలామంది ఇప్పుడు బయట ఆ, అదే ఆ, చాలామంది చేసిరు, బెట్టింగ్ ప్రమోట్ చేసిరు.
ఉమ్. ఇన్ఫ్లుయెన్సర్లు, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు కూడా. ఉమ్, అవును.
వాళ్ళకేం చెప్పలే కదా, మరి ఈయనకెందుకు చెప్తారు?
ఉమ్, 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 ఉమ్,
ఆ? ఇది కూడా తప్పే కదా ఒక మాట విధంగా చెప్తే. ఇప్పుడు పెద్ద పెద్ద యాక్టర్లు వాళ్ళందరూ బెట్టింగ్స్ కంపల్సరీ చేసిరు, ఆ,
ఉమ్. అవును. నిన్న కూడా రానా దగ్గుబాటి కూడా పే వచ్చిండు మళ్ళీ
చేసిరు
చేసిరు.
ఒకసారి పోయారు. అవును.
తప్పది.
ఆ, అ- అది తప్పు కాదా చెప్పండి?
ఉమ్, ఉమ్, ఉమ్.
అది తప్పు కాదా? ఉం?
ఓకే. అంటే ఒక్కనే ఒక్కనే పట్టుకొని వీళ్ళందరూ ఎందుకు వదిలేయడం అంటారా?
ఇవన్నీ తప్పు కా ఇవన్నీ తప్పు కాకుండా ఈయన అంద- ఈయన ఒక్కనే బ్యాన్ చేయడం అది తప్ప లేదా న్యాయమా? అది తప్ప చెప్పండి.
ఓకే. ఉమ్.
ఉం?
అంటే చేస్తే అందరికి ఒకవేళ చేయాలంటారు.
చేసి అందరు చెయ్యాలి,
ఉమ్,
లేదంటే అన్నీ మానేసేయాలి, బెట్టింగ్ ప్రమోషన్ ఇవన్నీ మానేస్తే మంచిది.
లేకపోతే ఆయన ఒకరికే క్రో- ఆ, మంచిది.
అది కూడా.
అది బెట్టింగ్ ప్రమోషన్ అనేది లంగా దందా అది.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఆస్తులు అమ్ముకున్నారు, ఆస్తులు లేని రోడ్ పైన వచ్చేసిర్రు ఇట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
చాలా తప్పు అది బెట్టింగ్.
ఉమ్,
దాన్ని ఆపేస్తే ఇది మొత్తం లేదు కదా, ఇవన్నీ రాదు కదా.
కానీ ఐబొమ్మ వరకు కొంతమంది అయితే ప్రజలకు కొంచెం న్యాయమే చేసిండు అనుకుంటా.
ఇగో నేనైతే సినిమాలకు పోతా, ఐబొమ్మ అయితే కంపల్సరీ నేను చూస్తా.
బ్లాక్లో చేసినా కానీ ఏం కానీ ప్రజలకు కొంచెం మంచిగా చూసిండు.
ఉమ్,
నేను ఆ- ఐబొమ్మ నుంచి సినిమాలు కూడా డౌన్లోడ్ చేసుకుంటా, రోజు చూస్తా, నేను కొత్త సినిమాలు చూస్తా.
ఉమ్, ఉమ్.
టూ త్రీ ఇయర్స్ అయింది.
టూ త్రీ ఇయర్స్ అయింది. ఆ. ఎట్లా అనిపించేది అక్కడ థియేటర్లో రాగానే ఇక్కడ ఐబొమ్మల వస్తుండేదా సినిమా?
వచ్చేది అన్న, దానికన్నా ముందే వచ్చేది, గంట ముందు.
ఆహా. థియేటర్ కంటే ముందే వచ్చేది.
అవును.
ఆ. అనుకున్నదా ఏంది అసలు అసలు థియేటర్లో రావాల్సిన సినిమా ఐబొమ్మలు ఎందుకు వస్తుంది, ఫోన్లోనే చూస్తున్నాం కదా మనం, ఇట్లా కరెక్టేనా, థియేటర్లో రా చూడాలి కదా, ఇట్లా చేయడం కరెక్ట్ కాదని ఇట్లా అనుకుంటుండేదా నువ్వు?
అనుకుంటుండే కానీ ఇప్పుడు లేని వాళ్ళు ఏం చేస్తారు అన్న, బీదోళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫోన్ ఇప్పుడు ఊర్లల్లో అంటే చాలా మంది ఫోన్లలోనే చూస్తారు.
ఉమ్.
ఆ థియేటర్లో రాను రారు, థియేటర్లు ఉండవు ఊర్లలో సైడు.
అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఐబొమ్మ పనిచేసేది, ఇప్పుడు లేదు, బ్యాన్ చేసేసారు.
ఇప్పుడు అంటే నువ్వు దేనికి చూసినావు బ్రో స్పెషల్గా? నువ్వు అంటే ట- సినిమా థియేటర్ పోవచ్చు ఆప్షన్ ఉంది, కానీ నువ్వు ఐబొమ్మనే ఎందుకు చూసినావు అసలు జనరల్గా అసలు?
ఆ ఊర్ల సైడ్ ఉండవు అన్న థియేటర్లు అవి.
ఆ. అంటే ఒకప్పుడు పోతుండేది పక్కన మండలం అని ఉండేది, జిల్లా అని ఉండేది, ఆ, కొంచెం దూరం అయినా పోతుండేది.
పోయేది పోయేది.
ఉమ్. అంటే ఇప్పుడు థియేటర్ల సినిమా టికెట్ రేట్ ఎక్కువ ఉంది అని చెప్పేసి నువ్వు పోకపోయేదా, లేకపోతే అంత దూరం ఏం పోతారా అని?
రేట్లు కూడా ఇప్పుడు రేట్లు కూడా ఇప్పుడు ఎక్కువ పెంచేసారు అన్న.
ఉమ్,
దానివల్ల కూడా పోతలేము ఇక.
ఉమ్,
ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, అందరు ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏం చేస్తాం ఇక.
నీకు ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ ఒకవేళ వస్తే బాగుంటుంది అని అనిపిస్తుందా?
బాగానే ఉంటుంది ఇక. లేని వాళ్ళు ఏం చేస్తారన్న చూసుకుంటారు డౌన్లోడ్ చేసి.
ఉమ్. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసిర్రు కదా, ఇప్పుడు బ్యాన్ చేసిర్రు, ఆ, మళ్ళీ ఎట్లా అంటే మిగతా వాళ్ళు కూడా కొంతమంది హీరోలు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తారు, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి గేమ్ ఆడండి అని. కొంతమంది ఏంటంటే వాళ్ళని ఎందుకు వదిలేసిర్రు అని కూడా అంటారు. నువ్వేం చెప్తావు బ్రదర్?
మరి బెట్టింగ్ చేయడం తప్పేగా అన్న. చాలా మంది బెట్టింగ్ ఆడిపోతుర్రు. నేను కూడా ఆడేది బెట్టింగ్, నావి కూడా పోయినాయి పైసలు.
ఎంత పోగొట్టుకున్నావు నువ్వు?
నేను పోగొట్టుకున్న ఒక మూడు నాలుగు వేలు.
మూడు నాలుగు వేలు. ఆ, మూడు నాలుగు వేలు పోయిన తర్వాత మళ్ళీ మూడు నాలుగు వేలు సంపాదించుకోవాలని చెప్పేసి మళ్ళీ పెడతారంట కదా, అట్లా పెట్టారని?
పెడతారు కానీ ఇక పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అన్న. దాన్ని మానేస్తేనే బెస్ట్ ఇక. పోతూనే ఉంటాయి పైసలు. దానివల్ల రోడ్డు మీద వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
నీకు తెలిసిన ఎవరన్నా క్లోజ్ సర్కిల్ వాళ్ళు ఉన్నారా బాగా లైసెన్స్?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఎంత హైయెస్ట్ ఎంత పోగొట్టుకురు నీకు తెలిసిన వాళ్ళు?
పోగొట్టుకుర్రు ఒక పది ముప్పై పది లక్షలు అయితే పోగొట్టుకుర్రు.
అబ్బా, ఆ, ముప్పై లక్షల వరకు.
ఇల్లే ఇల్లే వాళ్ళ భార్యని వాళ్ళిద్దరు పురుగుల మందు తాగేసారు చచ్చిపోదామని.
ఆ, ఓకే.
బెట్టింగ్ ఆడి ఆడి
ఆ, అబ్బా.
వాళ్ళు భూమి అమ్మి పైసలు ఇచ్చిర్రు.
ఆ, అదే.
అట్లా
ఇప్పుడు మరి ఇది iBomma విషయంలో మళ్ళీ రావాలని ఉందా నీకు? ఎట్లుంది?
మరి రావాలనే ఉందన్న.
అంతేనా? ఓకే.